ఏం వేసిన? ఉప్పు, కారం, పసుపా? ఏం పైసలు?
ఇంకెన్ని వస్తాయి నీకు?
600 1500 మొన్న 200.
17 ముచ్చిపోయింది.
ఇంకా 900.
ఉంది. సరే ఉంది.
2600, నెలకి 2600?
ఆ రూమ్ కూడా 2000, ఆ రూమ్ మనం ఆ రూమ్ 600.
ఏ రూమ్? రూమ్ కూడా ఓకేనా?
గూడు వస్తుంది కాడ ఆరు ఇచ్చే బదులు మనల్ని.
1000 రావు
ఏమద్దు కానీ 900
అరే.
ఇచ్చే పని తర్వాత సంగతి, ఇప్పుడు ఎందుకు? ఇచ్చే పని వేరే ఒకటిది, దీని పని వేరే ఒకటి, లెక్క లెక్కే ఉండాలి. 100 రూపాయలు నీకు పిల్లలు చేస్తాయి వచ్చి.
నీకు 10 రూపాయలు ఇస్తాను.
ఇప్పుడు నైట్ పోసిన రాసినవా?
రాసిన.
పైసలు ఇవ్వాలంటగా.
ఇస్తామమ్మా, ఎక్కడ పోతున్నావు? ఊరికి పెట్టాము కానీ ఏంటి అది? ఇస్తా గంట 2 గంటలు పొద్దున ఇస్తా. దాని ఏం చేస్తున్నావు అంటే చెప్పరా?
మిర్చీలు.
ఇలా చెప్పొచ్చుగా, బిజినెస్ చేయవు. 200 ఇచ్చింది.
ఆ.
7 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
అబ్బా ఏం కోరికలు కోరుతుంది అక్క, నీళ్ళు వస్తుంది అట్ట కోరుతుంది ఈ తల్లి. బిర్యానీ కావాలట బిర్యానీ.
మరి నిద్రలేసింది మరి.
మళ్ళీ అప్పుడే మూతికో సాగుతుంది అప్పటికే.
పెట్టరా
అడిగింది అనుకో మరి తెద్దామని చెప్పేలోపు కూడా ఆగుతలేదు. అప్పుడే ఏడు సాగుతుంది బిర్యానీ అనగా ఉరికొస్తుందా?
చెయ్యాలమ్మా నువ్వు ఉన్నావు
వామ్మో ఎంత మనగత్తి అయిపోతుంది.
అయిపోయింది.
మరి ఇంకా బిర్యానీ కూడా తినిపించారమ్మా మీరు?
బిర్యానీ కావాలంట నీ ఎదురుకు వాడతే.
కావాలా అమ్ములు బిర్యానీ కావాలా?
అమ్మా బాగాలేదులే, ఇంకా నేర్పుతున్నాను వాడా.
అమ్ములు బిర్యానీ కావాలా?
ఆయన నేర్పింది
చేసుకుందాంలే ఇలా.
ఏమన్నా చేస్తా,
అమ్మా
వెజ్ బిర్యానీ చెయ్యి.
ఆయన చేస్తాడు.
ఏదో బాగానే కడికడి తింటుంది.
సరే తింటే అమ్మ ఏంటి అని
వీళ్ళు ఎక్కడ వారెత్తో ఆమె కోరికలు చూడరాదు, నీళ్ళు పోసుకుని కోరికలు కోరుతుంది.
ఏ తన కాదు నీవే కాదమ్మా.
ఎంతసేపు కలుపుతావు?
ఉంటలేవా ఇంట్లో నీకేందమ్మా నాతోని?
వీడియో తీయాలా? కోళ్ళు ఏమో పడుకుంటున్నాయి.
బిర్యానీ బిర్యానీ చేయాలంటే బిర్యానీ. చిన్నపిల్లల ముచ్చటే రావు, పెద్ద పెద్దవి కావాలి.
మరి చిన్నపిల్లలకి తిండి కాబట్టి ఇంకేం కావాలా?
ఆహా బిర్యానీ, పెద్ద సైకిలు, అన్నీ పెద్ద పెద్దవి.
సైకిల్లోకి పిల్లలే మరి పిల్లలు కొనిస్తలేవు కానీ రేపు కొనుక్కొచ్చుకుందాం పోయి సైకిల్. ఈఎంఐ కట్టాలి ఇలా 15,000.
ఎంత కడతా మరి ఇవన్నీ పెట్టుకొని ఇట్ట పట్నం పోయి 50,000 చెప్పు డ్యూటీ మంచిగా. బిర్యానీ గిర్యానీ అన్నీ తినవచ్చు.
ఏ కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, మూతి కొలుతుంది.
ఏమైనా వినొస్తుందా? పెద్ద చెప్పు.
అనగానే
బిర్యానీ పెట్టాలంట ఇప్పుడు బిర్యానీ.
పెట్టాలి మరి.
మా మనరాలు ఇప్పుడు బిర్యానీ బిర్యానీ కాదు బిర్యానీ.
బిర్యానీ ఏంది విమానం అంటే విమానం ఎక్కియాలి
ఏదంటే అది పెట్టాలి.
మరి, అంతే మరి. మనవరాలు అంటే ఏందనుకున్నావు? మనవరాలు ఉండడమే అదృష్టం అనుకోవాలా.
మనవరాలు అదృష్టమ్మా,
కొంతమంది పిల్లలు లేక ఎంత ఏడుస్తారు.
లేనోళ్ళే నయ్యం.
పోరాదు మరి మమ్మల్ని ఇచ్చిపెట్టి పోరాదు, పిల్లలు లేరు అనుకోని
నువ్వు అది ఏర్పాటు మాతో ఎందుకున్నావు
ఇచ్చిపెట్టి పోరాదు. వీళ్ళు ఎవరికో ఇచ్చినాం అనుకోరు దానాలకి.
నువ్వు.
పెద్దమ్మకైతే ఓమ్మా పెద్దమ్మక ఇంట్లో
<laughs>
మా ఇంటి ముందు 10 సార్లు ఒకసారి వచ్చాం. మా ఇల్లు ఎట్టుందని రాలేదు.
ఎవరు వత్తినిగా మొన్న రాలే, మొన్న పప్పు తీసుకొస్తానికి వత్తిని, అది వరకు వత్తిని.
నువ్వు ఎప్పుడెక్క మా ఇంట్లోకి వచ్చినా?
మీ ఇంట్లోకి రాలే.
ఏంది
అత్త త్వరగా మాట్లాడుతుంది, అత్త త్వరగా మాట్లాడుతుంది.
ఆ?
మీ బిడ్డ ఉంది.
అట్లా కాదబ్బా, ఎప్పుడన్నా వచ్చినా ఇది గరీబోడు ఎట్టుందో చూద్దాం.
దేవుడు దేవుడు ఆస్తి అట్టనే మాయం కానీ.
నువ్వు అన్నదే నిజంగా. నువ్వు ఒక విషయం చెప్తా చూడు, ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నా లేకున్నా నేను దేవుళ్ళని నమ్మను. నేను ఒక్కనే నమ్ముతాడు, ఎవడో నాకు తెలియదు. అంత టమాటా చట్నీ ఈ దేశంలో రెడ్డోళ్ళు కానీ కుర్మలు నేను ముక్కు నాలుగు రాస్తా.
ఎప్పుడు మంచిగా ఉందా నిన్న?
ఏ రాత్రి నిన్న పొద్దున తిన్నా.
మంచిగా ఉంది. కారం ఉందా? కారం వేయలేదుగా.
ఏ కారం గీరంగా కరెక్ట్ ఉందంటే నువ్వులు చేసిన ఏదో టెక్నికల్ బాగుంది. కానీ ఒకటి
రావే దయ్యం.
ఆ.
కాళ్ళ నూనె పోసి నేను
ఆడుకోపండి, ఆడుకోపండి.
నేను కాలింది పోయా.
పోయావా? మా ఇంట్లో తినేది నేను.
మా ఇంట్లో వేరే సన్ఫ్లవర్ తెచ్చుకుంటాం.
అయినా పర్వాలేదు, నేను ఆ పల్లి నూనె తింటాను.
సన్ఫ్లవర్ తెచ్చుకుంటాం, కాలి నూనె పోయి. అంటే ఏం పిన
ఓరే ఆన్ చేయలేదా? 1,40,000 కిరాయిలే వస్తాయట డాక్టర్కి.
అవుతున్నాయా మిర్చీలు?
పాపడొద్దు, పాపడు తినొద్దు, ఇన్ఫెక్షన్ అవుతుంది.
నాకు ఒకటైతుంది.
సౌండే వస్తలేవు.
నూనె కావాలి బాగా.
కానీ మరి
అవి తినొద్దు, మంచివి కావు.
మా తమ్మునికి మొత్తం ఏం లేకుండా పోయింది.
వేరే పాపడాలు తినొచ్చు, పాపడాలు తినొద్దు.
ఆ?
తమ్మునికి ఏం లేదు.
అయలేక ఎందుకు అట్లా అయిపోయింది మరి?
అట్లా అయిపోయిందంటే ఇక రోజు మా నాయన నేర్పించాడు, తాగుడు తినుడు.
ఆయనకు ఒక కొడుకుంటే మంచిగుడు కానీ పాపం లేక.
ఆడు చచ్చిపోయిండు. అయితే ఇక ఇద్దరు పోరగాళ్ళు ఈ ఊళ్ళకే ఇచ్చినాం మేము.
అల్లుళ్ళు ఉన్నోళ్ళే ఎవడు పెట్టడు,
వాళ్ళు మంచోళ్ళు. కానీ పీసినారు కుర్మలు చెప్పలే డబ్బు నా కొడుకులని.
పెట్టరు. చాలా కొడుకైతే ఆయనతో పెట్టాడు.
అబ్బా ఏం చెప్పినారు మమ్మీ.
ఎవడు మల్లేషా?
ఓసే అప్పుడు మాకు వార్డు నెంబర్ కొన్నప్పుడు మాస్కులు కొనిమన్నా కొనిపోయా మా వార్డుకి,
ఏ స్కూలు? మా స్కూలా?
మన వార్డు నెంబర్కి అప్పుడు కరోనా ఉంది.
మల్లేషా? మల్లేషా
ఇక ఇంకోటి తెలుసా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ మా అక్క కొడుకు గవల్ సీను
ఇంకా గవల రామచంద్ర కొడుకు రవి లేడు. నా 2.5 లక్షల జీతం ఆయనకి.
రవి గారు
బండి కారు నడుపుతాడు, కారు వేసుకొని వస్తాడు ఇక్కడికి.
2.5 లక్షల జీతం.
ఎంత వస్తుంది?
2.5 లక్షలన్నర,
ఏ 280.
2,80,000 జీతం.
వాళ్ళు పిలుస్తురా?
ఆమె ఐసిఐసిఐ బ్యాంక్లో మేనేజర్.
పిల్లలు
అంటే అంటాడు, ఎవరు గాలి వాళ్ళకి ఎంత ఎంత చెట్టుకి అంతే గాలి ఉంటుంది మీరు అంటాడు.
లేలే వాడొక్కడు ఖర్చు పెడతాడు.
మాకుంటే ఆ పైసలు, మాకుంటే ఆ పైసలు అన్నీ అయ్యే పోతే ఉంటాడు.
వాడు ఖర్చు పెడతాడమ్మా.
అయ్యనేమంటాడు ఐలయ్య, మందికి అందరికి పెడతాడు కానీ మాకు పెట్టిపోడు అంటాడు.
ఎందుకు పెట్టాలి? ఎందుకు పెడతారు రేపు?
నీ అల్లుడు నీకు కొని కోటరు మోటకుంటా ఆయన వస్తే.
ఏంది?
నీ అల్లుడు కొనిస్తాడుగా నీకు.
ఏమిటి?
కోటరు బీటరు.
నాకు ఎప్పుడైనా వాడు ఒక్కటే దేవుడు. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు 200 కొడతాడు మన.
ఎవరు?
మావాడే, మా మూటకుండ్రోడు,
మీ బిడ్డ మొగుడు.
మా అల్లుడు. ఇంకోడు ఉన్నాడు, మా అయ్యంకున్నాడు పెద్ద కరోడుపతి.
ఆ ముసలోడు కదా?
మా అల్లుడు నీకు తెలియదు, మా అయ్యంకుడు నీకు తెలియదు,
మోటకుండ్రాయనా?
హైదరాబాద్ ఉంటాడు.
ఆ మోటకుండ్రాయన తెలుసు, మాటల కోరుడు.
మా అయ్యంకుడు ఉండు కదా, వాడు ఎప్పుడు ఫోన్ చేయంగా పైసలు కదా వాడే కొడతాడు 1000 రూపాయలు 1500. నువ్వు ఎంతగానో అడుగుతావు చెప్పు, బాగుండదుగా.
లైట్ పెట్టు, లైట్ పెట్టు.
అని మావాడు ఈ జీవితంలో ఫస్ట్ టైం 500 ఇచ్చిండు, బండి రిపేర్ చేయించాడు
ఎవరు?
ఎవరు?
మా తమ్ముడు.
అమ్మా,
నీకా?
అవునమ్మా.
ఇందాకలు ఇచ్చిండు 500.
ఆయనకి వెళ్ళమంటేనే నీకు బాగానే ఇచ్చిండు.
ఇందాకలు ఇచ్చిండు.
ఏ ఇగో ఇవాళ అయిందా, రేపు ఎల్లుండి ఊలాడుకుంటూ వస్తాడు.
మళ్ళీ అడుగుతాడా?
మళ్ళా పో.
అడగంగానే ఇక నాకు 200 అయితే బాగుండదు, 500 ఇచ్చాడు.
బదులా? బదులు ఇచ్చిండా?
బదులు ఏదో ఇచ్చిండు. వాడి వాడికి చెప్పి ఆడు 2 రోజులు కూడా ఉండదు, ఇంటికి వస్తాడు. ఇక 200 అంటే ఇజ్జత్ అవుతుందని నేనే 500 లోటు ఇచ్చి ఇక వాడు ఇక సీరియస్ అవుతాడు. ఇక నీకు ఇక తమ్ముడు కాదు, మంది కాదు కదా.
ఇంకా అన్నదమ్ముల ప్రేమ ఉంటుందిగా.
ఆడు దెబ్బ తాకితే ఎవ్వరు కానలేదమ్మా. ఇంటికి తీసుకొని మందు ఆపిచ్చి మందులు గిట్ల ఇప్పించేస్తే అది ఇయ్యాలంటుండు. అమ్మో నాకు మందు ఆపించినావు అన్ని పెట్టినావు అని రేపు పెడుతుంటే ఎందుకంటే అభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా పాడే దరిద్రం. ఆయన మాటలు చూస్తే చాలా డేంజర్ ఉంటుంది.
నత్తి ఎందుకు వచ్చింది? నత్తి ఆయనకి నత్తి.
అదే ఓ అంటుంటాడు బద్దలంజోడు బట్ట వాళ్ళు. మాదిగోళ్ళు లెక్క ఇంత కూర కావాలి, మాలో లెక్క ఇంత బాగు.
ఆ.
పెద్ద మాత్రం చిన్న మాత్రం అన్నీ ఎవరు ఉన్నదంతా అన్నప్పుడు
ఇప్పుడు ఎన్ని ఇచ్చినా నువ్వు మా బండి?
500 అంటే ఇంకా 450 ఇమ్మంటున్నా.
అదే మళ్ళీ వస్తాను పోయినోటి అడే పోయినావు మరి.
నేను పోయినా
బాలు
ఉమ్.
బండి
మళ్ళీ వస్తా
ఒక కోటరు 90 10 రూపాయలు అయ్యి
బండి చూసి వస్తాను అడే పోయినావు.
ఇస్తాం, మాకెందుకు,
ఇయ్యాలా? తీసుకున్నావా?
పైసలు తీసుకో.
వాడినే అడిగేస్తాను. చేయాలి
సాయి పూజ చేస్తారా?
20 రూపాయలు, 20 రూపాయలు.
తీ.
సాయి పూజ చేస్తారు. వాళ్ళ తెలుసు.
ఒకసారి అమ్మ చాలా రెండు ఒకటి. నీకే ముందు.